ముక్కోటి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నారాయణపేటలో కొలువైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఛైర్మెన్ వాల్మేటి లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు అధికంగా పాల్గొని స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. ముక్కోటి పర్వదినం రోజు స్వామివారిని దర్శించడం బలమని గుర్తు చేశారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా నారాయణరెడ్డిపేట గ్రామం 1వ డివిజన్లో వెలసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ముక్కోటికి ఉత్తర దర్శనం ఏర్పాటు చేసినాం. ఈ ఉత్తర దర్శనంలో గ్రామస్తులు విరివిగా పాల్గొని మన ఊరిలో మన రాముణ్ణి ఉత్తర దర్శనం చూడడం ఎంతో సంతోషంగా భక్తులు తృప్తిపడ్డారు.